చేస్తే ఎవరి కంటికి కనపడకుండా అమ్మవారు అక్కడ ఎలా కూర్చుందో అమ్మవారు ఇక్కడ కనపడింది కనపడితే శంకరాచార్యుల వారు వెంటనే ప్రార్థన చేశారు అమ్మా శంకరాచార్యుల వారి యొక్క దయ ఏమిటో తెలుసా అండి ఆయన ఏది చూసినా మళ్ళీ అమ్మవారిని ప్రార్థన చేసి తన శిష్యులకి అనగా లోకానికి అంతటికి అందించేశారు తను దాచుకోలేదు ఆయన అమ్మా నేను దర్శనం చేశాను రేపు నీ బిడ్డలందరూ కూడా చూడాలి కదా అలా చూడ్డానికి వీలుగా అమ్మా నన్ను అనుగ్రహించు అన్నారు అంటే ఆవిడంది అయితే నేను నీకు ఎలా కనపడ్డానో చెప్పి ఇలాంటి శిల్పాన్ని చెక్కించు అలా నేను వచ్చి కూర్చుంటానండి ఆయన ధ్యానంలోంచి లేచారు ఒక శిల్పి వచ్చాడు ఆయన చెప్పారు ఉత్తర క్షణంలో తయారైపోయింది పరమశివుడే అంటే అమ్మవారిని ప్రతిష్ట చేశారు ఇప్పుడు చే ఇప్పుడు మీరు చూస్తున్న మూకాంబిక శంకర భగవత్పాదులు తీసుకొచ్చి కూర్చోపెట్టినటువంటి మూర్తి శంకరాచార్యుల వారు అమ్మవారు